వాతావరణ పంచాంగ పరిశోధనా బృందం హైదరాబాదు వారిచే ఇచ్చిన ఉభయ రాష్ట్రాలకు ఆగస్టు రెండు నుంచి ఎనిమిదవ తేదీ వరకు వాతావరణ సూచన. ఈ వారం రోజుల్లో బంగాళాఖాతంలో దక్షిణ కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, ఒడిస్సా, పశ్చిమ బెంగాల్ ల తీర ప్రాంతముల మీద అల్పపీడన ద్రోణి ఉపరితల ఆవర్తనముతో ఉండుటచే ఈ ప్రాంతములలో ఆకాశం మేఘావృతమై మోస్తరు గాలులతో, తేమగాలులతో అక్కడక్కడ వర్షములు పడే సూచన ఉంది. అలాగే పశ్చిమ తీర ప్రాంతంలో కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ తీర ప్రాంతములలో అల్పపీడన ద్రోణి, ఈశాన్య అరేబియా సముద్రంలో అల్పపీడనము ఉండుటచే వీటి ప్రభావముచే క్రమేపీ విస్తారముగా మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ పరిసర ప్రాంతములలో ఆకాశం మేఘావృతమై తేమ గాలులతో అచటచట మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉంది. మరి తెలుగు ఉభయ రాష్ట్రాల్లో తెలంగాణలో ఆకాశం మేఘావృతమై బలమైన గాలులతో విస్తారముగా మోస్తరు నుండి భారీ వర్ష సూచన ఉంది. మరి ఉత్తర కోస్తా ఆంధ్రలో ఆకాశం మేఘావృతమై బలమైన గాలులతో మోస్తరు నుండి భారీ వర్షములతో అచ్చటచ్చట ఉరుములతో కూడిన జల్లులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు దక్షిణ కోస్తాంధ్ర రాయలసీమల్లో పొడి వాతావరణము, అధిక ఉష్ణోగ్రతలు, చెదురుమదురు జల్లులు, సాయంత్రం అచటచట ఉరుములతో కూడిన జల్లులు ఉండే అవకాశం ఉంది. ఇది ఆస్ట్రోమెట్ హైదరాబాద్ వారిచే సూచింపబడిన వాతావరణ సూచన. ధన్యవాదములు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.